మీకు అటాక్ రావడం ఏంటండి అంత జాగ్రత్తగా ఉంటారు అసలు ఏం జరిగింది ఆ రోజు లంచ్ తర్వాత నుంచి కొద్దిగా అనీజీగానే ఉంది దానికి తోటి ఫ్లైట్ జర్నీ చెస్ట్ లో హెవీగా ఉంటే ఏదో గ్యాస్ పైన అయి ఉంటుంది అనుకున్నా దిగిన తర్వాత ఏదైతే ఈనో ఏదో కూడా తాగాను కార్ డ్రైవ్ చేస్తుంటే ఎడంచి విపరీతంగా లాగడం వల్ల అర్థమైపోయింది నా పని అని అనిపించింది ఈ లాక్ ఓపెన్ చేయాలనుకుంటున్నాను డోర్ ఓపెన్ చేయాలనుకుంటున్నాను కానీ ఎవరినా హెల్ప్ చేస్తే బాగున్నాను కానీ ఏం చీరపతనల్ టు డూ ఎనీథింగ్ అనమాట అదో అప్పుడు వచ్చాడు టైం కథలో అర్థం బద్దలు కొట్టడం హాస్పిటల్కి తీసుకెళ్ళడం అన్నీ నాకేదో ఒక కంబెన్ గోలా తెలుస్తుంది అంతే నా పిల్ల పిల్లలు తమ్ముళ్ళు వాళ్ళ పిల్లలు అంత చిన్నవాడి ఇంకా ఒక శుభకార్యం కూడా చేయలేదు ఇదే అదే మైండ్లో అలా ఆడుతుంది అంతే ఎగిపోయేటప్పుడే దారం బలం తెలుస్తుంది విడిపోయేటప్పుడే బంధం విలువ తెలుస్తుందంటే నా కోసమే కాదు మా వాళ్ళ కోసం వచ్చేటతను థ్యాంక్ యూ ఏం చెప్పగలను ఇంతకన్నా మా అమ్మ ఉంటే నీ గుడి కట్టేసరి